12 12, 10 10. हाँ, 100, 120. हाँ, तो वैसे धूप आए तो सिग्नल जंप होता है, धूप पड़ा तो सिग्నల్ जंप होता है अभी।
Hello, hello, mic testing. Seniors విభాగంలో 3వ జతగా పోటీకి రావాల్సిన వారు నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కాసంనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం టౌన్, కృష్ణా జిల్లా వారి జత పోటీకి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి నాలుగవ జతగా లక్ష్మీ నరసింహస్వామి మట్టపల్లి శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
పెట్టలే కదా. నువ్వు పెట్టలే కదా, నువ్వు పెట్టలే కదా లైవ్ ఇంకా. పెట్టినప్పుడు
ఎస్ఎస్ఆర్
చెప్తున్నా, ఇప్పుడు వేసుకుంటే ఏమైపోయింది?
అన్నా
సుర్కి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
బాసా
మూడో జత రెడీగా రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
క్రౌడ్ అంగా ఎక్కువ వచ్చాను, క్రౌడ్ అంగా ఎక్కువ. పొద్దున కన్నా మధ్యాహ్నం ఎక్కువ ఉన్నది క్రౌడ్.
నెట్ రావట్లేదు, సావట్లేదు. ఇప్పుడేమైంది?
నీది ఐఫోన్ కదా, అంటే ఐఫోన్ అయితే రాదు కదా, ఐఫోన్ అయితే రాదు కదా క్రౌడ్ ఎక్కువ ఉంటే.
ఐఫోన్ అయితే తగ్గింది.
అదే పొద్దునానికి బాగా వచ్చావు తాడు. ఏ చిరు, న్యూ కేటగిరీ ఉందన్న. లేదన్నా, వచ్చేదే అన్న ఎద్దులు, లేట్ ఏం లేదన్నా.
ఏనా వద్దా? లైవ్కి రావడం లేదా?
మూడో జత వారు రెడీగా రావాలి. కాసన్నేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం టౌన్, కృష్ణా జిల్లా వారి జత రావాలి.
ఆయన సుధా, సుధా.
తమ్ముడు, ఏం పేరు నీ పేరు? భాషనా?
సలాం అర్థం. నా సరిపోతుందా?
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం దివ్య పుణ్యక్షేత్రమైనటువంటి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి నాలుగో బహుమతి 20,000, ఐదో బహుమతి ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు జతలతో ప్రవేశించి ఆ పోటీలను జయం.
కొంచెంసేపు వస్తుంది, కొంచెంసేపు పోతుంది నా. ఏ, 2000 ఎంత పడుతుంది? 5 నిమిషాలు. కెమెరానా?